సార్, అసలు గుండె జబ్బులు, గుండెకి సంబంధించి వచ్చే జబ్బులు అసలు ఎన్ని రకాలు?
యాక్చువల్లీ మనకు కామన్గా వినేది ఏంటంటే heart attack వింటాం అందరం కూడా. బట్ గుండె సంబంధిత జబ్బులు అనేది చాలా రకాలు ఉంటాయి. సో మనం సపోజ్ మనకు గుండె ఉందనుకోండి, గుండెలో మెయిన్ వచ్చేసి మనకి గుండె రక్తనాళాలు ఉంటాయి. రక్తనాళాలు గుండె పైన ఉంటాయి. అంటే ఏదైతే ఇప్పుడు ఒక ఆర్గాన్ మనం గుండె అనుకుంటే దీనిపైన రక్తనాళాలు ఉంటాయి. అంటే లెఫ్ట్ సైడ్ ఒక రెండు రక్తనాళాలు, రైట్ సైడ్ ఒక రక్తనాళం. సో ఇదొక ఆర్గాన్, అంటే మన గుండెలో ఇదొక భాగం మాత్రమే. బట్ గుండెలో మెయిన్ ఏంటి, గుండె ముడుచుకోవడానికి తెరుచుకోవడానికి మనకి ఏంటి ముఖ్యం అంటే మజిల్, కండరం, మజిల్ అంటాం, హార్ట్ మజిల్, అది చాలా ఇంపార్టెంట్. సో ఈ హార్ట్ మజిల్ డ్యామేజ్ అయితే కూడా దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ ఏంటి, మన గుండెను ఓపెన్ చేస్తే లోపల నాలుగు గదులు ఉంటాయి. పైన రెండు గదులు కానీ ఏట్రియా అంటాము, రైట్ లెఫ్ట్. కింద రెండు గదులు వెంట్రికల్స్ అంటాం. Okay, right left ventricles. So ఇవి ఈ నాలుగు గదుల ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనకి హార్ట్ ప్రాబ్లం వస్తుంది. అంటే హార్ట్ ఈ గదులు అనేది ఉబ్బడం కానీ లేదా ముడుచుకుపోవడం కానీ ఇలా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ గదుల మధ్యలో రెండు వాల్స్ ఉంటాయి. రైట్ ఆ పై గదికి కింది గదికి, లెఫ్ట్ పై గదికి కింద గదికి మధ్యలో రెండు వాల్స్. వాల్స్ అంటే మన డోర్స్ లాగా ముడుచుకొని తెచ్చుకుంటూ ఉంటాయి గుండె కొట్టుకున్నప్పుడు. ఇవి రెండు. నెక్స్ట్ కింద గదుల నుంచి లెఫ్ట్ సైడ్ కింద గది నుంచి మన బాడీకి అంతా బ్లడ్ సప్లై చేసేదానికి ఒక ట్యూబ్ ఉంటుంది, దాన్ని అయోర్టా అంటాం. సో ఈ అయోర్టాకి లెఫ్ట్ సైడ్ కింద గదికి ఇంకో వాల్వ్ ఉంటుంది. అలానే రైట్ సైడ్ కింద గది నుంచి మన లంగ్స్ కి సప్లై చేసేదానికి ఇంకో ట్యూబ్ ఉంటుంది, దాన్ని పల్మనరీ ఆర్టరీ అంటాం. సో ఈ రైట్ సైడ్ కింద గదికి ప్లస్ పల్మనరీ ఆర్టరీ మధ్యలో ఇంకో వాల్వ్ ఉంటుంది. అంటే మన బాడీలో టోటల్ నాలుగు గదులు ఉంటాయి, నాలుగు వాల్వ్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ గదులలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా గుండె వీక్ అవ్వడం కానీ, ఉబ్బడం కానీ, పంపు ఫెయిల్యూర్ కానీ ఇలా జరిగే అవకాశం ఉంటుంది. ఈ వాల్వ్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. అంటే వాల్వ్స్ ఏ విధంగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు అంటే ముడుచుకొని తెరుచుకుంటా ఉండాలి. ఇది కంప్లీట్ గా తెరుచుకోకపోవచ్చు, లేదా కంప్లీట్ గా క్లోజ్ కాకపోవచ్చు. ఇది ఎప్పుడైతే కంప్లీట్ గా ఓపెన్ కాదో దాన్ని బ్లాక్ అంటే వాల్వ్ బ్లాక్ అంటాం. అంటే ఇది ఇంకో రకమైన బ్లాక్. మనం ఇంతకుముందు చూస్తే హార్ట్ బ్లడ్ వెజల్ బ్లాక్ అని విన్నాం.
బ్లడ్ వెజల్ బ్లాక్ అనేది
ఇది valve block or valve narrowing అంటాం, అంటే మూసుకోపోవడం. లేదంటే మన cardiology టర్మ్స్ లో వాల్వ్ స్టీనోసిస్ అంటాం, అంటే నేరో అవ్వడం అనమాట. అలాగనే ఈ వాల్వ్స్ అనేది సరిగా ఓపెన్ అయిన తర్వాత సరిగా ముడుచుకోకుండా ఉంటే అప్పుడేమవుతుంది, బ్లడ్ అనేది నార్మల్ పద్ధతిలో పోకుండా వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. లీక్ అంటాం దాన్ని. ఓకే, కామన్ భాషలో లీక్ అంటాం, లేదా మన cardiology టర్మ్లో వాల్వ్ రీగర్జిటేషన్ అంటాం, అంటే మళ్ళీ వెనక్కి రావడం అనమాట. సో ఇలా వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. అంటే నాలుగు వాల్వ్స్ కూడా నాలుగు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఒక్కొక్క కండిషన్లో ఒక్కొక్క వాల్వ్ ఎక్కువ డ్యామేజ్ అవుతా వస్తుంది. ఇది ఒకటి. నెక్స్ట్ మన గుండె చుట్టూ ఒక పొర ఉంటుంది, దాన్ని పెరికార్డియం అంటాం.
గుండె చుట్టూ.
ఒక లేయర్ ఉంటుంది గుండె చుట్టూ. దాంట్లో ఏంటంటే సమ్ ఫ్లూయిడ్ ఉంటుంది మనకి, లూబ్రికెంట్. హార్ట్ మన చెస్ట్ మధ్యలో ఉంటుంది కదా, సో అది మన లంగ్స్ మధ్యలో ఉంటుంది.
అటు ఇటు.
సో అది స్మూత్ గా ఫంక్షన్ కానికి ఒక లూబ్రికెంట్ ఉంటుంది, దానిపైన ఒక పొర ఉంటుంది, దాన్ని పెరికార్డియల్ స్పేస్ అంటాం. సో ఈ పెరికార్డియల్ స్పేస్ లో ఫ్లూయిడ్ అనేది అక్యుములేట్ అయితే పెరికార్డియల్ ఎఫ్యూషన్ అంటాం, అంటే గుండె చుట్టూ నీరు చేరడం అనమాట. సో అది సడన్ గా గుండె చుట్టూ నీరు చేరితే లేదా చాలా ఎక్కువ గుండె చుట్టూ నీరు చేరితే గుండె ఫంక్షనింగ్ అనేది తగ్గిపోయి బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ పడిపోయే అవకాశం ఉంటుంది. ఇది పెరికార్డియల్ డిసీజెస్. లేదా ఈ గుండె చుట్టూ ఉన్న పొర ఏమవుతుందంటే గట్టిగా అయిపోతుంది అనమాట, కాల్షియం అంతా ఏర్పడి సిమెంట్ లాగా. అప్పుడు ఏమవుతుంది, ఇది నార్మల్ గా స్మూత్ గా ఫ్లెక్సిబుల్ ఉంటుంది గుండె చుట్టూ ఉన్న పొర.
మూమెంట్ అనేది.
అప్పుడు కాబట్టి గుండె ఉబ్బినా ముడుచుకున్నా తెచ్చుకున్నా ఆ మూమెంట్ జరగనీకి ఉంటుంది. ఎప్పుడైతే ఇది ఫ్లెక్సిబుల్ అవుతుందో గుండె అనేది సరిగా ఎక్స్పాండ్ కాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు ఫిల్లింగ్ అనేది తగ్గుతుంది, అంటే వచ్చే బ్లడ్ తగ్గుతుంది, సో పంపింగ్ తగ్గుతుంది. సో ఈ విధంగా కూడా మన పెరికార్డియల్ ఏదైతే లేయర్ ఉందో అది ప్రాబ్లం ఉంటే దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఏదైతే ట్యూబ్స్ వస్తున్నాయి అనుకుంటున్నాం, లెఫ్ట్ కింద గది నుంచి అయోర్టా అని వస్తుంది. ఈ అయోర్టాలో చాలా ప్రాబ్లమ్స్ రావచ్చు. అయోర్టిక్ డిసెక్షన్ అంటాం, అంటే కోత కోసుకుపోవడం, ఈ ఎమర్జెన్సీస్ కూడా ఉంటాయి దీంట్లో. రెండోది అయోర్టిక్ అన్యూరిజం అంటాం, అంటే ఈ మేజర్ బ్లడ్ వెజల్ పెద్దగా అవ్వడం, అది కూడా emergency గా ప్రజెంట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. లేదా మన రైట్ సైడ్ పల్మనరీ ఆర్టరీస్ అన్నాం. సో ఈ పల్మనరీ ఆర్టరీస్ అనేది లంగ్స్ కి సప్లై చేస్తాయి బ్లడ్. సో దీంట్లో మేజర్ రక్తం గడ్డగట్టినది దాంట్లో పోయి కూర్చోవచ్చు, మన కాళ్ళల్లో నుంచి రక్తం గడ్డగట్టినది పోయి కూడా కూర్చోవచ్చు, దాన్ని పల్మనరీ ఎంబాలిజం అంటాం, అది ఒక emergency. సో ఇలా ప్రతిదీ అంటే గుండె యొక్క ప్రతి భాగం కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటే ఆ భాగానికి రిలేటెడ్ మనకి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది.